పెద్దలు సుదర్శన్ బాబు గారు మాట్లాడాలని కోరుకున్నాము.
ఆటో యూనియన్ సభ్యులకు, స్థానిక బస్తీవాసులందరికీ కూడా డెబ్బై ఏడవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి ఈరోజు సికింద్రాబాద్ ఆటో వెల్ఫేర్ యూనియన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఆలకుంట ఆలకుంట శంకర్ గారు, వినోద్ గారు, అరుణ్,
रहेगा। नहीं पकड़ कर बनाई
बनावा।
మన సాయి, బద్రి,
ऐ बोलो सब तो का करी।
పుట్టారాజు, మరి అందరు సభ్యులందరూ కూడా కలిసి ఎంతో ఘనంగా ఈ జాతీయ పండుగలు, స్వాతంత్ర దినోత్సవాన్ని కానీ ఇక్కడ రిపబ్లిక్ డే ఉత్సవాలను కానీ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి పేరు పేరున మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో వారు మరి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని వేడుకుంటున్నాను. ఎందుకంటే మన ఆటో యూనియన్ అనేది పెట్టుకున్న తర్వాత అతి తక్కువ కాలంలోనే ఎంతో గుర్తింపును, పేరును సంపాదించుకోవడం జరిగింది. మరి దానివల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని సంఘాలకు కూడా ఎంతో ఆదర్శప్రాయంగా మరి ఈనాడు నిలబడ్డది. కాబట్టి ఆ గుర్తింపును పోగొట్టుకోవద్దు. ఆటో యూనియన్ సభ్యుల మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు కానీ విభేదాలు కానీ వస్తూ ఉంటాయి. వాటన్నిటి కానీ ప్రతి ఒక్క దాన్ని కానీ మనము ఆ సమర్థించుకు పోవాలి, పరిష్కారం చేసుకుంటూ పోవాలి, అందరినీ కలుపుకుంటూ పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మరి ఈ రిపబ్లిక్ డే అనేది మనము ఎందుకు జరుపుకుంటామో రెండు నిమిషాల్లో మనం చర్చించుకొని ముగిద్దాం. మరి రిపబ్లిక్ డే అనేది మనకు నైన్టీన్ ఫార్టీ నైన్ లో అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఉండి రాజ్యాంగాన్ని రాసిన తర్వాత నవంబర్ లో ఇదే ఇరవై ఆరు తారీఖు నాడు ఈ రాజ్యాంగ సభకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాజ్యాంగ సభలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ, మన జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, మహాత్మా గాంధీ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ఈ పెద్దలందరూ కూడా కలిసి రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు ఆమోదింపజేయడం జరిగింది. మరి ఈ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ, రాజ్యాంగ రచనా కమిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్ గా పనిచేశారు. ఈ చైర్మన్ గా ఈయన పనిచేస్తూ మరి మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో అల్లాడి కృష్ణస్వామి అయ్యంగారు గాని, గోపాలస్వామి గాని, డిపి ఖైతాన్ గాని, మిట్టల్ గాని, మిగతా సభ్యులు ఎవరు కూడా సహకరించినప్పటికీ ఆయన ఒక్కడే తన భుజస్కంధాల పైన ఈ రాజ్యాంగ రచన బాధ్యతను వేసుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో ఆయన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలకు ఎంతో ఆదర్శవంతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈనాడు ఆయన మనకు బహుకరించడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరు నాడు బహుకరించిన తర్వాత ఈ జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ నుండి ఇది అమల్లోకి రావడం జరిగింది. అంటే ఈ రాజ్యాంగం అనేది అమలై ఈనాటి వరకు కూడా డెబ్బై ఏడు సంవత్సరాలు అనేది పూర్తయింది.
అంటే ఈ భారతదేశం మనము అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని రకాల కల్చర్లో ఉన్నప్పటికీ కూడా అందరం ఏకతాటిపైనే ఉన్నాం. అందరం కూడా భారతీయులం అనే ఒక మంచి భావన తీసుకొచ్చిందంటే మరి అది రాజ్యాంగం యొక్క మరి పుణ్యమే అని మనం భావించవలసిన అవసరం ఉంది. ఈనాడు సమాజం అంతా ఎంతో శాంతియుతంగా ఉంది. శాంతియుత వాతావరణంలో మనం జీవిస్తున్నామంటే అది కూడా రాజ్యాంగం యొక్క ఫలాలే. మరి రాజ్యాంగం యొక్క ఫలాలు అందరికీ దక్కాలనే ఉద్దేశంతో ఈనాడు మన ప్రభుత్వాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ విలువలను కాపాడడము, మరి రాజ్యాంగాన్ని బలోపేతం చేయడము, రాజ్యాంగాన్ని గౌరవించడం ద్వారా మనం అందరం మరి రాజ్యాంగంలో లేనిదేది కూడా బయట లేదు. అలాంటి రాజ్యాంగం అనేది ఈనాడు నైన్టీన్ ట్వంటీ సిక్స్ జనవరి నాడు నుంచి నైన్టీన్ ఫిఫ్టీ నుండి అమల్లోకి వచ్చింది. కాబట్టి ఈనాడు మనము దీన్ని ఒక జాతీయ పండుగగా గుర్తించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వాడల్లో, ప్రతి వీధిలో మరి ఈ యొక్క మనము జాతీయ జెండాను ఎగురవేసి రాజ్యాంగబద్ధంగా మనం అందరం కూడా నడుచుకుంటాం. రాజ్యాంగబద్ధంగా మనం అందరం కూడా జీవించాలని సూచించేదే ఈ రిపబ్లిక్ డే యొక్క పండగ అంతరార్థం. కాబట్టి మనం అందరం కూడా మరొకసారి రాజ్యాంగాన్ని బలోపేతం చేసే దిశగా మరి రాజ్యాంగ విలువలకు కట్టుబడి పనిచేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి మన ఆటో యూనియన్ సోదరులందరూ కూడా ఎంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నో సేవా కార్యక్రమాలను ఈనాడు వారు తీసుకోవడం జరుగుతుంది. మరి ఆటో యూనియన్, ఆటో డ్రైవర్ అంటే మరి సమాజంలో ఒక చిన్న చూపు ఉంది. మరి దాన్ని అధిక అధిగమించి మన ఆటో సోదరులందరూ కూడా ఎంతో కష్టపడి ఇక్కడ పనిచేస్తున్నారు, సమాజ హిత కార్యక్రమాలు చేపడుతున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా మరి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇదే మాదిరిగా ఇచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు వారిని ప్రోత్సహించేలా నడపాలని కోరుతూ మరి ఆటో యూనియన్ సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.